చిన్న స్కామ్ నా దాకా కూడా వచ్చింది, నాకు కూడా జరిగింది. అన్న ఏంటి అసలు నన్ను ఎందుకు హెల్ప్ హెల్ప్ అడుగుతున్నారు, అసలు హెల్ప్ ఏంటి, ఏమైంది ఏంటి అని. నా దగ్గర అంత అమౌంట్ లేదన్నా అంటే నీ దగ్గర ఎంత ఉంది అన్నారు. నా దగ్గర టెన్ కే ఉంది అన్న అని చెప్పాను. సరే టెన్ కే సెండ్ చెయ్యి అంటే నీకు అంత అర్జెంట్ ఏంటి షార్ట్స్ పెట్టిందనమాట. సో నేను ఒక చిన్న హెల్ప్ కావాలి, నాకు మనీ నీడ్ ఉంది, నువ్వు హెల్ప్ చేయగలవా అని. సో మా అంటే డబ్బులు ఊరికే ఎవరికి రావు కాబట్టి be alert, be safe and save your money.
Hi hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమందరం చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ చాలా హ్యాపీగా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈరోజు ఒక స్పెషల్గా మదర్ అయిన తర్వాత, అంటే పేరెంట్స్ అయిన తర్వాత స్పెషల్గా చేసే థింగ్ అనమాట. సో అందుకే నేను చాలా హ్యాపీగా ఎర్లీగా లేచి నేను పనులన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో మార్నింగే లేచి నేనైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. యాజ్ you all know, నేను ఇంట్లో ఒక హోమ్ మేకర్గా ఉంటాను. సో ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ పిల్లలు మేనేజ్ చేసుకుంటూ అండ్ యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని హ్యాండిల్ చేసుకుంటూ ప్రమోషన్స్ అవన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ రోజైతే నేను ఇడ్లీ వేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్గా. సో ఇడ్లీలు ఇట్లాగా మంచిగా మిక్స్ చేసేసి పిండిని దాంట్లో కొంచెం సాల్ట్ అదంతా కూడా వేసాను. ఈ ఇడ్లీ రెసిపీ నేను ఎట్లా చేస్తాను అనేది నేను మీకు ఒక టూ టు త్రీ షార్ట్స్లో పెట్టేస్తాను. సో ఒక టూ డేస్లో పెట్టేస్తాను అనమాట. మా ఇంట్లో నేను ఇడ్లీ రెగ్యులర్గా స్పంజీగా సాఫ్ట్గా రావడానికి ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను ఇడ్లీని వేసేస్తున్నాను. నేను పిండి కలిపాను అంటే అది మొత్తం ఒకేసారి సాల్ట్ వేసి కలిపేస్తాను. సాల్ట్ వేయకపోతే పిండి పాడైపోతుంది, పుల్లగా అయిపోతుందని అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకే సాల్ట్ వేసి కలిపేశాను. నేను ఒక్క రౌండ్ వేస్తే చాలు నాకు. దాంట్లో ఫైవ్ ప్లేట్స్ ఉంటాయన్నమాట. ఆ ఫైవ్ ప్లేట్స్కి ఇడ్లీ వేస్తే మాకు సరిపోతుంది, ఇంకొకసారి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా దాన్ని తీసుకెళ్ళిపోయి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఒక్క వాయి వేస్తే సరిపోతుంది అనేసి. ఇంకా దాని తర్వాత ఇక్కడ చట్నీ చేస్తున్నాను. నేను చట్నీకి ఇట్లాగా పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం వెల్లుల్లి, చింతపండును వేస్తాను, అలాగే కొబ్బరి వేస్తాను, ఇంకేమీ వేయను. ఇది చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. పచ్చిమిర్చి తక్కువ వేసి చేస్తా, పిల్లలు కూడా ఈజీగా తినే తినేస్తారు అనేసి. ఇదైతే నేను కొబ్బరి ఫ్రిడ్జ్లో ఉందనమాట. అది కొంచెం మనకి ఐస్ క్యూబ్స్ లాగా అయిపోతాయి కాబట్టి కొంచెం నార్మల్ వాటర్లో వేసాను. ఇంకా వీటన్నిటిని ఒకేసారి వేసేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి నేను చట్నీకి చేసేస్తాను. ఫస్ట్ ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసి ఆ తర్వాత తీసి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పెడతాను. అప్పుడు మనకి చాలా సాఫ్ట్గా క్రీమీ లాగా వస్తుంది అనమాట చట్నీ. కొంతమందికి కొంచెం బరకగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి క్రీమ్ లాగా సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది. సో నేనైతే ఇట్లాగా క్రీమ్ లాగా చేస్తాను అనమాట. దాంట్లో కొంచెం పోపు కూడా వేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ పిల్ పన్విత్కి పెట్టడానికి ఇక్కడ చక్కగా నెయ్యి వేసేసి కొంచెం చట్నీ వేసి పెట్టేస్తున్నాను. సో ఇట్లాగా కొంచెం చట్నీ క్రీమీగా చేస్తున్నప్పటి నుంచి పన్విత్ ఇష్టంగా ఇడ్లీ తింటున్నాడు అని గమనించి అప్పటి నుంచి క్రీమీగా చేస్తున్నా. ఇంతకుముందు కొంచెం బరగ్గా చేసేదాన్ని, అంటే మేము అట్లా తినేవాళ్ళం, పిల్లలకి చాలా సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది అని అర్థమయ్యి ఇట్లా చేస్తున్నా అనమాట. అప్పటి నుంచి వాడు కొంచెం ఇష్టంగా వాడి ఇడ్లీ అంటే వాడు బ్రేక్ఫాస్ట్ త్రీ ఇడ్లీ పెడితే మినిమం కనీసం ఒక్కటన్నా వాడి చేతులతో వాడు తింటాడనమాట. ఆ తర్వాత నేను వెళ్ళి పెడతాను. సో నేను ఒక హ్యాపీ థింగ్ అని చెప్పాను కదా, అదేంటి అంటే ఈరోజు నేను పన్విత్కి నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు. సో ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు కాబట్టి మంచి స్కూల్ని సర్చ్ చేయడానికి వెళ్తున్నాను. యాజ్ పేరెంట్స్ అయిన తర్వాత ఇది ఒక మూమెంట్ కదా, పిల్లలు మంచి స్కూల్లో జాయిన్ చేయాలి అని అనుకుంటాము. ఇంతకుముందు మన పేరెంట్స్ మన కోసం చేసేవాళ్ళు, ఇప్పుడు మనం మన పిల్లలకి చేస్తున్నాము అని. సో ఇది ఒక బెస్ట్ మూమెంట్ అనమాట. ఎన్ని స్కూల్స్ సర్చ్ చేశాను ఏంటి అనేది నేను ఫర్దర్గా ఇంకా మీకు షేర్ చేస్తాను. అండ్ then పాలు కాగపెట్టాను. ఆ తర్వాత ఆ పాల మీద మిగడి రోజు తీస్తాను అనమాట, దాన్ని తీసి నెయ్యి చేస్తాను. ఇంకా ఆ తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. చిక్కుడుగాయ అండ్ క్యారెట్ వేసి లంచ్ ప్రిపేర్ చేశాను. అండ్ పాలు కూడా కాగపెట్టాను కాబట్టి వాడు తాగటానికి పక్కన ఇక్కడ పెట్టేశాను. ఇంకా పన్విత్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ముందు రోజు మా అత్తయ్య వాళ్ళు డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీస్ అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. సో అప్పుడు నేను వెళ్ళలేదు, పన్విత్కి ప్రెజెంట్ ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అత్తయ్య వాళ్ళు ఈవినింగ్ వెళ్ళారనమాట. సో ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్ ఇవన్నీ ఉంటాయి అనేసి నేను వెళ్ళలేదు, అత్తయ్య మా వారు. సో ఇట్లా వెళ్ళి ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. సో వచ్చినప్పటి నుంచి నాకు ఒకటే ఇవన్నీ ఓపెన్ చేయాలని ఒకటే ఆత్రం, ఏమేమి తెచ్చారు, మనకి నార్మల్గా తెచ్చే సరుకుల కన్నా కానీ కొంచెం ఏమన్నా స్పెషల్గా తెస్తారు కదా, అలాంటివి ఏమన్నా తెచ్చారేమో అని చాలా ఎగ్జైటింగ్గా ఓపెన్ చేస్తున్నాను. నేను వెళ్తే ఆ చెత్త తెస్తాను, కానీ మా అత్తయ్య వెళ్తే మాత్రం మినిమం కావాల్సి వాటి వాటికే సెర్చ్ చేసి చూసి జాగ్రత్తగా తెస్తారనమాట. నేను వెళ్తే పై పైన జరి పై పైన కొన్నవి ఒక రెండు వేలకు అయిపోతాయి. ఇంకా ఇక్కడ బిస్కెట్స్ తెస్తే వాటిని ఓపెన్ చేస్తున్నాను అనమాట. వాటిని ఓపెన్ చేసి తింటూ నేను మిగతావన్నిటిని కూడా తీస్తూ ఉన్నాను. సో ఒక పక్కన అత్తయ్యతో మాట్లాడుతూ దీని ప్రైస్ ఎలా పడింది, దీని ప్రైస్ ఎలా పడింది, సో అవన్నీ చూసి మాట్లాడుతాను. ఫస్ట్ నేను రాగానే ఇట్లా గ్రాసరీస్ అన్నిటినీ బయట వేసేసి పప్పులు, ఉప్పులు, కారాలు అండ్ పిన్లు, రవ్వలు అవన్నీ పక్కన పెట్టేసి మిగతా సోప్స్, మనం ఏంటివి పేస్ట్లు, షాంపూస్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని తీసి ముందు వేటి వాటి ప్లేస్లో పెట్టేస్తాను. ఇవి ఈజీ కదా, తీసుకెళ్ళిపోయి షాంపూస్, సోప్స్ అయితే బాత్రూంలో అండ్ బ్రష్లు ఇవి అయితే మన షింక్ దగ్గర, సో ఇట్లాగా అరేంజ్ చేసుకుని అది చాలా ఈజీ కాబట్టి ముందు వాటిని తీసుకెళ్ళిపోయి ఎక్కడి అక్కడ పెట్టేస్తాను. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి కిచెన్ మొత్తం క్లీన్ చేస్తూ సర్దుతూ ఈ గ్రాసరీస్ అన్నిటినీ ఫిల్ చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ కిచెన్ని రీసెట్ చేసినట్లే షెల్ఫ్లో ఉన్న సామాన్లన్నీ తీసి తడి క్లాత్ పెట్టి తుడిచి అండ్ వాటికి ఉన్న పేపర్స్ అవన్నీ కూడా మార్చి షెల్ఫ్లన్నీ దులిపేసి నీట్గా పెడతాను కాబట్టి అవి కొంచెం టైం పడుతుంది అని వాటన్నిటిని పక్కన పెట్టేసి మిగతావి నేను ఇక్కడ మిగతావి ఇక్కడ అన్నీ కూడా సర్దుతూ ఉన్నాను అనమాట.
ప్రతి
సో ఇవన్నీ చాలా టైం పట్టేసింది. నేను ఆఫ్టర్నూన్ పన్విత్ వాళ్ళ స్కూల్కి వెళ్ళాలి. సో ఇక్కడ మార్నింగ్ ఈ పనులన్నీ అయిపోయినాయి కాబట్టి ఆఫ్టర్నూన్ పన్విత్ స్కూల్కి వెళ్తాను. అండ్ పన్విత్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఇన్సిడెంటే జరిగింది, దాన్ని ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను.
సో అది ఏంటి అంటే నేను తమ్నేల్లో మీకు చూపించాను కదా, పెద్ద స్కామే జరిగింది అనేసి. ఒక హ్యాపీ మూమెంట్గా స్టార్ట్ చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కల్లా ఇంత బాధాకరమైన విషయం అవుతుందని అస్సలు అనుకోలేదు. సో ఎనీవేస్ నేను ఆ టాపిక్ ఏంటి, ఈ సంగతి అంతా ఏంటి అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి.
నేను వ్లాగ్లో మెన్షన్ చేశాను కదా, ఒక చిన్న స్కామ్ నా దాకా కూడా వచ్చింది, నాకు కూడా జరిగింది అనేసి. సో ఇప్పుడు మనకి చాలా స్కామ్స్ జరుగుతున్నాయని మనకి కాలర్ ట్యూన్లో ఇలాగ చాలా రకాలుగా మనకి చెప్తూనే ఉన్నారు, మనకి ఇన్ఫామ్ చేస్తూనే ఉన్నారు. నాకు జరిగిన ఈ చిన్న స్కామ్ మోస్ట్ ఆఫ్ the మెంబర్స్కి తెలిసే ఉండొచ్చు, కానీ నేను ఇప్పుడు దాకా పట్టించుకోలేదు. నాకు జరిగిన తర్వాత నేను సోషల్ మీడియాలో చూస్తే ఇలాంటి బాధితులు చాలా మంది ఉన్నారని నాకు అప్పుడు అర్థమైంది. సో నాకులాగా మీలో కూడా ఎవరికైనా తెలియకపోయి ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. సో అసలుగా అసలు యాక్చువల్లీ ఏం జరిగింది అంటే, మొన్న వెనస్డే రోజున నాకు మార్నింగ్ అంతా కూడా ఇంట్లో పని చూసుకొని ఆఫ్టర్నూన్ పన్విత్ స్కూల్ దగ్గరికి, అంటే వాడు ఇప్పుడు యూకేజీ చదువుతున్నాడు కాబట్టి ఇప్పుడు దాకా మాకు దగ్గరలో కంఫర్ట్గా ఉండాలి, తీసుకురావటానికి వెళ్ళటానికి ఈజీగా ఉండాలి అని ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్ నర్సరీ ఎల్కేజీ యూకేజీని చదివించాము. సో ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి, ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు నెక్స్ట్ ఇయర్. సో ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి అంటే కొంచెం మంచి స్టడీస్ పెద్ద స్కూల్లో చేద్దాము అనేసి వెనస్డే ఆఫ్టర్నూన్ నుంచి మేము స్కూల్స్ సెర్చ్ చేయడానికి ఒక ఫోర్ టు ఫైవ్ స్కూల్స్ అన్నిటికి కూడా వెళ్ళొచ్చామన్నమాట. సో ఆ స్కూల్కి వెళ్ళి నేను ఫోర్ ఫైవ్ అయింది ఇంటికి వచ్చేసరికల్లా. సో ఫైవ్కి వచ్చి నేను రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట, అంటే కొంచెం నిద్రపోతున్నాను. ఆ పనుకునే టైంలో నాకు మెసేజ్ వచ్చింది. ఎవరు అంటే నాకు ఎంతో క్లోజ్ అయిన మా బ్రదర్ నుంచి. సో మా అన్నయ్య పేరు మీద సేమ్ ప్రొఫైల్తో ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని అయితే క్రియేట్ చేశారనమాట. సో అన్నయ్య అకౌంట్ ఇన్స్టాగ్రాము అంటే నేను కింద నేను పక్కన యాడ్ చేస్తాను. సో ఎట్లా జరిగింది ఏంటి అనేది మీకు ఒక టూ మినిట్స్ ఆగి యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. సో నాకు ఫస్ట్ మెసేజ్ ఎట్లా వచ్చిందంటే ఒక పోస్ట్ కింద వచ్చిందనమాట. భవానీ నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, నాకు పలానా అకౌంట్ నుంచి, అంటే చాట్ చేసిన అకౌంట్ నుంచి నాకు కొంచెం రిప్లై ఇవ్వు అని అని చెప్పి మెసేజ్ వచ్చింది. అన్నయ్య ఏంటి అసలు నన్ను ఎందుకు హెల్ప్ హెల్ప్ అడుగుతున్నారు, అసలు హెల్ప్ ఏంటి, ఏమైంది ఏంటి అని ఆ అకౌంట్కి వెళ్ళిపోయి నేను చాట్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్లో కామన్గా మా అన్నయ్య హాయ్ రా అని స్టార్ట్ చేస్తారనమాట. సేమ్ అలాగే హాయ్ రా భవానీ, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్ నుంచి వచ్చారా, సో ఇట్లాగా కన్జర్వేషన్ చేసి నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అంటే చెప్పన్నా అన్న, నాకు మనీ నీడ్ ఉంది, నేను చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నాను, నాకు ఒక ట్వంటీ కే ఉంటే నాకు సెండ్ చేయగలవా అన్న.
క్రిటికల్ పొజిషన్లో ఉన్నాను, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అంటే చెప్పన్నా అన్న. నాకు మనీ నీడ్ అని చెప్పాను కదా, నాకు ఇవ్వగలవా అంటే నా దగ్గర అంత అమౌంట్ లేదన్నా అంటే నీ దగ్గర ఎంత ఉంది అన్నారు. నా దగ్గర టెన్ కే ఉంది అన్నా అని చెప్పాను. సరే టెన్ కే సెండ్ చెయ్యి అంటే నీకు అంత అర్జెంట్ ఏంటన్నా ఏమైంది అంటే నేను అవంతా తర్వాత చెప్తాను, నాకు ఫస్ట్ టెన్ కే సెండ్ చేసి అంటే ఇంకొక వన్ సెకండ్ కూడా నాకు ఆలోచించుకోవటానికి కానీ ఒక మాట మాట్లాడటానికి కానీ ఇది ఏమీ లేదు, నువ్వు ఎవ్వరికి చెప్పొద్దు ప్లీజ్, ఈ ఒక్క విషయాన్ని కొంచెం దాచు, నాకు ఒక టెన్ కే ఉంటే ఇవ్వు, నేను ఇమీడియట్గా నీకు మళ్ళీ ఒక టూ డేస్లో అంటే నేను వెనస్డే ఛార్జ్ చేస్తున్నాను కదా నీకు సాటర్డే కల్లా ఇచ్చేస్తాను పక్కా, అంటే it's promise అని అని మాట్లాడారనమాట. ఫస్ట్ కన్జర్వేషన్ నుంచి మనకి ఎలా ఉండిద్ది అంటే అన్నయ్య చాటింగ్ చేస్తున్నారు కదా ఇంకా అదే మైండ్లో ఉండిద్ది అనమాట, వేరే వాళ్ళు వేరే చార్జ్ చేస్తున్నారు అని ఉండదు. సరే అని చార్జ్ చేస్తున్నాను, నాకు మనీ కావాలి అంటే సరే ఇస్తా అన్నా అని, టెన్ కే ఉన్నాయి కదా టెన్ కే ఇవ్వు అంటే ఓకే ఇస్తా అన్నా అనేసి ఒక స్కానర్ పెట్టారు. స్కానర్ నుంచి నాకు రాదు అని చెప్పి సరే నీకు ఒక యూపీఐ ఐడి ఇస్తాను అంటే ఓకే అన్న ఇవ్వు అన్న. అది అన్నయ్య కాదు, మా అన్నదంటే శ్రీనివాస్ రావాలి, మా అన్నయ్య పేరు శ్రీనివాస్, శ్రీనివాస్ అట్లా రావాలి. ఇది నీ పేరు కాదు కదా అంటే ఇది నేను పలానా వాళ్ళకి మనీ ఇవ్వాలి, వాళ్ళు నన్ను చాలా ఫోర్స్ చేస్తున్నారు, ఈ ఒక్క హెల్ప్ చేయి, నీకు వెంటనే ఇస్తాను, నా గురించి నీకు తెలుసు కదా, నేను ఎప్పుడన్నా చిన్నప్పటి నుంచి నేను ఒక్క హెల్ప్ అన్న అడిగాను అంటే వాడు నాయన అన్న ఇంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నాడేమో, ఎప్పుడు అడగని హెల్ప్ అడుగుతున్నాడు, సరే అనేసి నేను ఫోన్పే చేశాను. అయిపోయింది, ఇంకా నేను దాని గురించి పట్టించుకోలేదు, అన్నయ్య కదా అని ఇంకా కూల్ అయిపోయాను అనమాట. ఒక టూ అవర్స్ ఆగిన తర్వాత సెవెన్కి ఆ టైంలో నాకు మా అన్న వాళ్ళు ఫోన్ చేశారు. చేసి ఇట్లాగా ఒక ఫ్రాడ్ అకౌంట్, ఒక ఫ్రాడ్ అవుతుంది నా అకౌంట్ నుంచి, నేను అన్నట్లుగా కొంతమందిని మెసేజ్ చేసి నా ఫ్రెండ్స్ని మన చుట్టాల వాళ్ళందరినీ అడుగుతున్నారు, అది నీ దాకా వస్తే మాత్రం ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వద్దు, దానికి నువ్వు ఎటువంటి రెస్పాండ్ అవ్వకు అని. అదేంటి నువ్వు ఇందాక డబ్బులు అడిగావు కదా నేను సెండ్ చేశాను కదా అంటే అసలు నేను నిన్ను ఎందుకు అడుగుతాను, అసలు అడగాల్సిన అవసరం వాళ్ళకి లేదు, ఎందుకంటే వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ సెటిల్డ్ అనమాట, చాలా మంచి శాలరీ వస్తుంది, హై పొజిషన్లో ఉన్నారు. నాకు ఒక చిన్న డౌట్ అనమాట, అంటే ముందు రోజు ఇది జరిగే సిచ్యువేషన్ ముందు రోజే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. పెద్దమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే పెద్దమ్మకి ఒక చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది, అది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వన్ డే అక్కడ ఉండి వచ్చిందనమాట. అది పెద్దది ఏమి కాదు, జస్ట్ ఒక చిన్న హెల్త్ ఇష్యూ. సో దానివల్ల ఏమన్నా అడుగుతున్నారు, అసలు దానికి కూడా వాళ్ళు అడగాల్సిన అవసరం అంత పీపుల్ కాదనమాట. అసలు ఎందుకు అడుగుతున్నారు ఏంటోలే, చిన్న హెల్పే కదా, ఎప్పుడు అడిగిన అతను ఇంతగా అడుగుతున్నాడు అంటే అని నాకు ఈ హాస్పిటలైజ్డ్ అన్నయ్య ఇట్లా మంచిగా అడుగుతున్నాడు, ఇన్నిసార్లు అడుగుతున్నాడు, ఏమైందో ఏమోలే చిన్న హెల్పే కదా అని చేశాను. ఇంకా కొంతసేపు ఆగిన తర్వాత ఇలాగ అన్న వాళ్ళు కాల్ చేయటం, ఇది ఫ్రాడ్ అన్నాక ఇంకప్పుడు నా మైండ్కి వచ్చిందనమాట, అసలు నేను నిన్నెందుకు అడుగుతాను బాబా అని అడగాలనుకుంటే పెద్దవాళ్ళు వీళ్ళు అడుగుతారు కదా, నువ్వు ఎలా మోసపోయావు, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి, నువ్వు కనుక్కోలేకపోయావు, ఇలాగ మా ఫ్రెండ్స్ అందరికీ చాలా మందికి జరిగినాయి అని అన్నారనమాట. సో ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన మేము కన్జర్వేషన్ చేసుకొని ఆ మూమెంట్ కొంచెం బాధపడి బయటకు వచ్చి ఒక వన్ అవర్కి మళ్ళీ నా పేరు మీద అకౌంట్ ఒకటి, అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకటి క్రియేట్ చేసి నేను అడుగుతున్నట్లుగా మా క్లాస్ ఫ్రెండ్స్, అంటే నేను ఫాలో అవుతున్న ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నాకు వేరే క్లోజ్ ఫ్రెండ్స్, టెన్త్ ఫ్రెండ్స్ అట్లాగా వాళ్ళని నేను భవానీని నా అకౌంట్ నుంచి సారీ నేను భవానీని నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, ఇదిగోండి పక్కన అది కూడా వేస్తాను, మా ఫ్రెండ్తో చాట్ చేసింది, తను నాకు స్క్రీన్ షాట్స్ పెట్టింది అనమాట. సో నేను ఒక చిన్న హెల్ప్ కావాలి, నాకు మనీ నీడ్ ఉంది, నువ్వు హెల్ప్ చేయగలవా అని. సో మా ఫ్రెండ్కి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ ఆఫీస్లో ఇలాంటి సిచ్యువేషన్స్ చూసారంట. సో తనకి ఇలాంటి తనకి ఇలాంటి ఐడియా ఉండేసరికల్లా నాకు వెంటనే వాట్సాప్ చేసింది, భవానీ పలానా అకౌంట్ నుంచి నువ్వేనా చాట్ చేస్తుంది అని. కానే కాదు, అసలు నేను అడగను కదా, నేను ఎప్పుడూ నేను అటువంటి పర్సన్ని కాదు, సో ఇదంతా ఫేక్, నువ్వు దానికి రెస్పాండ్ అవ్వకు, ఆ చాటింగ్ నువ్వు చేయమాకు అని చెప్తే ఇంకా తను ఆఫ్ చేసింది. సో ఇట్లాగా మళ్ళీ మా బ్రదర్ని, బాబా అన్నయ్య నాకు ఒక థర్టీ ఫైవ్ థౌజండ్, ఇంకొక బ్రదర్ని అనమాట, నాకు ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ నీడ్ ఉంది, it's very urgent, please నువ్వు చేయగలవా చేయగలవా అని ఒకటే మీద క్వశ్చన్స్ మురళీ బావ దగ్గర నేను తీసుకున్నాను. అసలు మా హస్బెండ్ని నేను బావానే పిలవను అనమాట. మురళీ బావ దగ్గర నేను మనీ తీసుకున్నాను, అవన్నీ అయిపోయినాయి, నువ్వు హెల్ప్ చెయ్యి ప్లీజ్ ప్లీజ్ అని. సరే నేను హెల్ప్ చేస్తాను, నువ్వు కాల్ చేసి మాట్లాడు అంటే ఇంకా అవతల పర్సన్ ఇదేదో కొంచెం క్రిటికల్గా ఉంది అనుకొని ఇంకప్పటి నుంచి చాట్ చేయలేదంట. సో ఇలాగ జరిగింది. సో ఇలాగ మళ్ళీ నాకులాగా ఇంకొకరు ఎవరైనా మోసపోతారు, నేను అడుగుతున్నట్లుగా ఎవరైనా అనుకుంటారు, నిజంగానే ఇచ్చి మోసపోతారేమో అనేసి నేను వెంటనే విత్ ఇన్ సెకండ్స్ నేను Instagram, WhatsApp groups and WhatsApp స్టేటస్లో నాకు వీలైనంత వరకు నేను సోషల్ మీడియాలో నేను అందరికీ షేర్ చేశాను. నా అకౌంట్ మీద ఎవరన్నా ఫేక్గా మీతో మాట్లాడుతున్నట్లయితే మీరు ఎవరు రెస్పాండ్ అవ్వరు, రెస్పాండ్ అవ్వద్దు, ఎందుకంటే నేను అడగనే అడగను, నాకు నీడ్ లేదు మనీ అని పెట్టగానే ఇంకా చాలామంది కూడా అలర్ట్ అయ్యారనమాట. సో ఇలాగా నాకు ఒక స్కామ్ జరిగింది. ఇది మోస్ట్ ఆఫ్ the members చాలామందికి జరిగింది. చిన్న మిస్టేక్ ఏంటంటే ఇది ఇప్పటిదాకా నేను వినలేదు, నేను తెలుసుకోలేదు. బోల్డ్ అన్నీ ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి మన చుట్టూరు. ఎవ్వరికి అర్జెంటుగా మనీ అవసరం ఉండనే ఉండదు. ఒక one hour two hour late అయితే ఏమైంది అంతేకాని ఎవ్వరికి వన్ సెకండ్ టూ సెకండ్స్లో మనీ నీడ్ అనే పర్సన్ ఎవ్వరూ ఉండరు. సో మీరు అంతగా మోసపోకండి. ఎవరన్నా మిమ్మల్ని నిజంగా అడిగితే బై హ్యాండ్, లేదు అంటే చూసి దగ్గరికి వెళ్ళి కాల్ చేసి, ఇలాంటి చాలా ఉంటాయి. సో మనం నమ్మకంగా ఇవ్వాలి. నాకు దీనివల్ల లైఫ్లో ఒక చిన్న లెసన్ నేర్చుకున్నాను. సో చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని నేను డిస్క్రైబ్ చేయను, కానీ మనీ అనేది వెరీ ఇంపార్టెంట్. అది పది రూపాయలైనా కానీ లక్ష రూపాయలైనా కానీ లైఫ్లో మనీ అనేది కీ రోల్ కదా. ఫిబ్రవరి మంత్ అంతా కూడా కష్టపడి ఎర్న్ చేసుకొని అకౌంట్లోకి వేసుకున్న మనీ అంతా కూడా నమ్మించి మోసం చేసినంత ఆ సిచ్యువేషన్ నేను ఇంకా బయటికి రాలేకపోతున్నాను. అందుకే వన్ డే మొత్తం టైం పట్టి నెక్స్ట్ డే నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను అంత ఈజీగా మోసపోయే అంత పర్సన్ని కానే కాదు, బట్ కొన్ని లక్షలు పోగొట్టుకోకుండా దేవుడు ఒక చిన్న లైఫ్లో ఒక చిన్న లెసన్ని నేర్పించారు అనే భావన తీసుకొని నేను టేక్ it easy అన్నట్లుగా ఆ బాధలో నుంచి బయటకు వచ్చే వచ్చేసాను. ఇంకా నాకు బాధే లేదు, it's okay fine. ఇలాంటి బోలెడన్ని లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయటం కన్నా కానీ ఇప్పుడే చిన్న వయసులోనే నేర్చుకున్నాను కదా అని హ్యాపీ ఫీల్ అయ్యాను. తర్వాత నాకు ఆ మూమెంట్లో మైండ్ మొత్తం కూడా ఇట్లాగ పెద్దమ్మకి బాగాలేదు కదా, ఏమో అడుగుంటారు, ఒక చిన్న హెల్పే కదా అని ఆ మైండ్లో ఉన్నానే కానీ ఒక చిన్న కాల్ చేద్దాము, ఒక్కసారి మాట్లాడదాము, మాట్లాడి కనుక్కుందాము అనే మూమెంట్ నాకు రాలేదనమాట. సో నేను చేసిన తప్పు అంటే అదే. ఇలాగ ఇంకెవ్వరూ తప్పు చేయకూడదు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి అనే ఫీలింగ్తోనే నేను ఈ వీడియో చేశాను. అడుగుతున్నాడు మా అన్నయ్య, మా వారిని అడిగాను అనమాట, మా అన్నయ్య ఇట్లాగా హెల్ప్ అడుగుతున్నాడండి అని. నేను మా వారికి ఏం చెప్పానంటే, ఇట్లాగా హెల్ప్ అడుగుతున్నాడు అంటే వాట్సాప్ ఏదో కాల్ చేసి అడిగాడేమో అనుకున్నా, కానీ ఇట్లాగా వేరే అకౌంట్ నుంచి పలానా పలానా అని తనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదనమాట, ఎందుకంటే తన ఆఫీస్లో ఉంటారు కాబట్టి. సో ఇట్లాగా అన్నయ్య హెల్ప్ అడుగుతున్నారు అండి అంటే, సరే మీ అన్నయ్యే కదా ఒకసారి చూడు, చూసిన తర్వాత సెండ్ చెయ్యి అంటే నేను ఒకసారి చూసుకోవాలి కదా ఏంటి అని ఏమీ చెప్పకుండా సరే మా వారిని కూడా అడిగాను కదా ఓకే అన్నారు కదా అనేసి నేను కూడా సెండ్ చేశాను. సో నేను చేసిన మిస్టేక్ ఇవే అనమాట. ఒకటి కాల్ అన్నా చేయాలి, లేదు అంటే పర్సనల్గా అయినా కానీ మీట్ అయి ఉండాలి. ఇంకొకటి ఇంకోటి ఏంటంటే సేమ్ అకౌంట్ శ్రీనివాస్ అనే అన్నయ్య పేరు, శ్రీనివాస్ అనే ఫోన్పే సంథింగ్ ఇవన్నీ రావాలి, కానీ వేరే నేమ్స్ నెంబర్స్ వచ్చినాయి. సో ఇవన్నీ నేను చూసుకోవాలి. బట్ నాకు ఆ మూమెంట్లో ఆ మైండ్ అసలు ఏమైందో ఏమో కానీ ఇదంతా కూడా జరిగిపోయిందనమాట. సో ఇలాగ జరిగింది. ఎనీవేస్ నేనైతే ఒక లెసన్ నేర్చుకున్నాను. మీరు మాత్రం ఎప్పుడు ఇట్లాంటివి వచ్చినా కానీ మీరు దీనికి ఇలాంటి వాటికి అస్సలు రెస్పాండ్ అవ్వకండి. ఈవెన్ కాల్ చేసిన ఇంకొకటి, మీకు దగ్గర ఫ్యామిలీ, మీ అమ్మ మీ నాన్న లేదంటే అక్క చెల్లి పలానా మీ ఫ్యామిలీ మెంబర్ రోడ్డు మీద పడి యాక్సిడెంట్ అయిందండి, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, మీరు మనీ సెండ్ చేస్తే నేను అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను, మీరు తొందరగా వచ్చేసేయండి అని ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి బోలెడని. సో ఇలాంటి వాటికి కూడా మీరు అస్సలు అంటే అస్సలకి రెస్పాండ్ అవ్వకండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే సేఫ్ సైడ్ ఏముంది అంటే నా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది. యూట్యూబ్లో ఏమో నాకు ఈ మంత్ నా ఫిబ్రవరి మంత్లో రావాల్సిన మనీ వస్తాయి, ఈ మంత్ అంటే ఫిబ్రవరి మంత్లో రావాల్సిన మనీ ఉంటుంది. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో ఏమో నాకు కొంతమంది ప్రోడక్ట్స్ పంపించిన వాళ్ళు ఉన్నారు, అండ్ కొంతమంది వీడియోస్ అయిపోయి నాకు పెయిడ్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ నాకు ప్రాబ్లం అయి ఉండేది. But Instagram and Facebook sorry Instagram and YouTube సేఫ్గానే ఉన్నాయి. సో నేను నిన్న పోస్ట్ పెట్టాను కదా ఇట్లాగా స్కామర్ జరుగుతుంది, నా పేరు మీద ఎవరైనా వస్తే కొంచెం అలర్ట్గా ఉండండి అని. అవి ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇచ్చిన ప్రమోషన్స్ వాళ్ళందరూ కూడా మీరు నిజంగానే భవానీ ఆర్ ఎనీ ఫేక్, మాకు క్లారిటీ కావాలి, మీరు వాట్సాప్ నుంచి కాల్ చేయండి అని ఇలాగా అడుగుతున్నారు అనమాట. అంటే వాళ్ళకు కూడా భయం వేస్తుంది, ఈ అకౌంట్ హ్యాండిల్ చేసేది నేనా కాదా అని. హండ్రెడ్ పర్సెంట్ నేనే హ్యాండిల్ చేస్తున్నాను, అది నేనే, మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. సో అదనమాట ఈ మెయిన్ మోటో. ఇదంతా ఏంటి అంటే డబ్బులు ఊరికే ఎవరికి రావు కాబట్టి be alert, be safe and save your money. So ఇదే నేను చెప్పాలనుకున్నది. హోప్ you all మీ అందరికీ వీడియో నచ్చే ఉంటుంది అండ్ యూస్ఫుల్ అయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye bye.